ఒక పది నిమిషాలు భగవత్ కార్యానికి టైం ఇవ్వనీకి కూడా సమయం లేదు మన హిందువులకు. రంజాన్ పండుగ, బక్రీద్ పండుగ అయితే తుర్కోళ్ళు ఈద్గా దగ్గరకు పోయి నమాజ్ కార్యక్రమాలు చేస్తారు. ఒక్క ఆయనే పండితుడు మౌలాన్ సాబ్ అని ఒక్క ఆయనే ఉండి ఆయన అక్కడ నిలబడి అందరు చెప్తే ఒక ఫోన్ మోగదు, ఒక నిశ్శబ్దమైనటువంటి వాతావరణం.
కూర్చోంటే కూర్చుంటారు.
లేవమంటే లేస్తారు. చీకటి పన్నెండు గంటల రాత్రి అప్పుడు మిట్ట మిట్ట అర్ధరాత్రి పూట ఏ విధంగా ఉంటుందో అక్కడ పరిస్థితి అంత నిశ్శబ్దంగా ఉంటుంది. మరి వాళ్ళ లోపల అంత ఐక్యత ఉంది. ఒక చర్చికి పోతే కూడా అంతే, ఆదివారం ఆదివారం చర్చికి పోతారు. ఒక వారం నిర్ధారణ చేసుకుని ఒక ఇది చేసుకొని వాళ్ళు చేస్తారు. ఎక్కడ కూడా ఇది ఉండదు. కానీ మన దగ్గరకు వచ్చే వరకే అల్లర్లు అవి ఇవి ఏదో కార్యక్రమాలు అన్నీ చేస్తారు. ఒక దైవ కార్యం నిర్వర్తించేటప్పుడు సెల్ ఫోన్ బంద్ చేసుకోవాలి. ఒక రోజు బంద్ చేసుకుంటే ఏమైనా నష్టమా? లేదు, వస్తుందంటే దాన్ని స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి, లేకపోతే సైలెంట్లో పెట్టుకోవాలి. ఇంపార్టెంట్ కాల్ అయితే పక్కకు పోయి మాట్లాడుకోవాలి, తప్పులేదు. కానీ దానివల్ల వచ్చే పెద్ద నష్టం ఏం లేదు. కాబట్టి మన దేశము
అమ్మా
హిందుత్వ దేశం. హిందుత్వ దేశం అని చెప్పుకోవడానికి, గర్వంగా చెప్పుకోవడానికి కూడా భయపడేటువంటి స్థితిలో కూడా హిందువులు ఉన్నారు ఈరోజు. ఎందుకంటే నేను హిందువునని సగర్వంగా చెప్తే పక్కనున్న ముస్లిమో, క్రిస్టియనో, ఇంకొక ఆయనో, బౌద్ధ మతస్థులు ఎవడన్నా మనకి ఏం పెడతారేమో, ఏమన్నా చేస్తారేమో అని భయ
కాజా
కాజా
భయాందోళన పరిస్థితిలో ఉన్నారు.
మైనర్
చాలా దేశాలు ఉన్నాయి.
కాజా స్వామి.
మెజార్టీ పీపుల్స్, మెజార్టీ ఎక్కువ ముస్లింలు ఉన్న దేశాన్ని ముస్లిం కంట్రీగా ప్రకటించుకున్నారు. కొన్ని కంట్రీస్ ఎక్కువ చాలా ఉన్నాయి, వాళ్ళే కూడా పది పదిహేను కంట్రీలు ఉన్నాయి. క్రిస్టియన్ దేశాలు, క్రిస్టియన్ మతస్థులు ఎక్కువ ఉంటే అది క్రిస్టియన్ దేశంగా ప్రకటించుకోరు. మనం కూడా భారతదేశం అని ప్రకటించుకున్నాం గతంలోనే, కానీ మళ్ళీ ఇప్పుడు ఇండియా అని పిలుస్తున్నాం. ఎవరు కూడా భారతదేశం అని పిలవరు.
లౌకిక రాజ్యం
సెక్యులరిజం, ఊ అంటే సెక్యులర్,
అంటే పనికిరాని అని అర్థం.
అన్నీ కావాలి మాకంటారు. అన్నీ కావాలని చెప్పి మనది పక్కకు నాశనం చేసుకుంటున్నాం. ఒక హిందువులు ఎవరైనా పట్టుకొని ఏదైనా హింసిస్తుంటే, వేధిస్తుంటే, ఏదైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు చేస్తుంటే మోటార్ సైకిల్ మీద అక్కడ ఇక్కడ తిరుగుతారు. కానీ ఎవడు కూడా మా వానికి ఏదో ఆపద వచ్చింది, ఎందుకో ఇబ్బంది జరిగింది అని చెప్పి అక్కడ ఎవడు ఒక క్షణం కూడా ఆగరు, ఒక నిమిషం ఆగరు. ఏ వానికైతే మనకేంద్రే అని పక్కపోటు పడిపోతారు.
అయ్యగారు నేను చెప్పింది విడిచిపెడుతున్నావు, ఏం
తప్పకుండా తత్వాన్ని ముందరకు తీసుకుపోవాలి. మనము హిందూ మతము, మనది భారతదేశము, మనమందరము హిందువులము అని చెప్పుకొని చేసుకోవడానికి ఒకటి మనకు కూడా ఒక వేదిక కావాలి. కనుక భగవద్గీత కార్యక్రమం అనేది మనకు చక్కనైనటువంటి వేదిక.
అంతే.
ఇంతకు మించి వేదిక ఎక్కడ కూడా దొరకదు మనకు. కాబట్టి ఎక్కడ భగవద్గీత కార్యక్రమాలు జరుగుతున్నాయో ప్రతి హిందువు ఏదో ఒక కార్యక్రమానికి సమ నెలలో కూడా ఒక రెండు మూడు సార్లు ఈ యొక్క వేదికల దగ్గరికి వెళ్ళి ఆ సత్సంగాలు విని ఆ యొక్క కార్యక్రమంలో కూడా పాలు పంచుకొని మనం కూడా హిందువులమైనటువంటి ధైర్యాన్ని తెచ్చుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందరకు నడిపియాలి. అన్యదా భావించొద్దు. ఈ సంవత్సరమే మేము చేయాలనుకున్నాం కానీ కొన్ని పరిస్థితుల కారణంగా చేయలేకపోయినాము.
చేస్తారా?
ఎవరైనా సరే మేము ఒకరిద్దరమైనా సరే ఈ భుజాన్ని వేసుకొని ఈ కార్యక్రమాన్ని చేయొచ్చు, పెద్ద పని కాదు. కానీ పక్కన ఉన్న వాళ్ళు మాకు చెప్పలేదు మాకు చెప్పలేదు ఇవన్నీ కార్యక్రమం ఇవన్నీ ఊరు లోపల వస్తాయి కనుక పదిహేను సంవత్సరాలకు వస్తుంది.
అవును అవును,
కాబట్టి మనం కూడా మళ్ళొకసారి చేస్తే బాగుంటుంది మన గ్రామానికి మనకని చెప్పి అందరితో మాట్లాడి మేమే ఆ చొరవ తీసుకొని అందరినీ పిలిచి మాట్లాడి తప్పక తప్పక వచ్చేసారి ఈ యొక్క కార్యక్రమం చేయనికే ముందుకు వస్తామని చెప్ చెప్తున్నా.
అక్కడనే మహాలింగాల మహాలింగాల దగ్గరనే.
అందరికి కూడా పిలిచి మాట్లాడి అందరి అభిప్రాయాలు సేకరించి ఈ యొక్క కార్యక్రమం చేస్తామని చెప్తున్నా. ఈ యొక్క సమయాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.